నమస్తే. మన మేకపోతు ఎంత చెప్తాను? 13,000 చెప్తాను. 13,000 చెప్తాను మేకపోతు బాబు. తక్కువ అడగచ్చా? ఏ ఊరే? పెద్దపల్లి. నమస్తే. మనయేనా ఇవి? ఈ పిల్లలు ఎంత కూడా చెప్తారా? 6,000 ఒకటి. పోతులు ఉన్నాయి ఏమైనా? ఏవి పోతులు? రెండు పోతులు. ఇది ఈ పిల్లకి ఎంత చెప్తారు? 3,000. తక్కువ అడగచ్చు, తక్కువ అడగచ్చు. ఇవి తక్కువ కూడా అడగచ్చు అన్నారు. ఇవి మనయేనా ఇవి? ఇవి ఎంత చెప్తారు? 18,000. తక్కువ కూడా అడగచ్చు. అవి కూడా మనయేనా? అవి ఎంత చెప్తాను? నాలుగు మేకలకు 20,000 చెప్తాను. తక్కువ కూడా అడగచ్చు అన్నట్టు. ఏ ఊరన్నా? బసంతనా. లాస్ట్ వీడియోలో ఉన్నారు కదా మీరు. ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన రాజారాంపల్లి అంగట్ల రేట్లు, మేకల రేట్లు. మన ఛానల్ ఇట్లా కొత్త అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మేకలను చూడండి. బాబు నమస్తే. మనయేనా ఇవి పోతులు? అమ్ముకునే. ఎన్ని పోతులు ఇవన్నీ? పోతులేనా ఇవి? మూడు పోతులకు ఎంత చెప్తాను ఒక పోతుకు? ఇవి రెండేనా? ఎంత చెప్తాను రెండింటికి? వీటికి
అన్ని 55.
మొత్తం గుత్త 55. తక్కువ అడగరాదా? అడగచ్చా?
వాళ్ళు టీవీలు ఇస్తారు కదా.
అదే. ఏ ఊరు మీది? ఏ ఊరు?
ఉన్నారు.
ఉన్నారు. తక్కువ అయితే అడగరాదా అంటావు?
అడుగుడే, అడగకపోతే ఏం చేస్తాం? పోతే మరి. అది పోతే, ఇది పోతే.
పోతులు ఉన్నాయా అన్న? ఎన్ని ఉన్నాయి? ఏవి పోతులు ఏవి? ఇది పోతేనా? ఎంత చెప్తాను రేటు? ఎంత? 8,000. ఇవి? ఈ పోతులా?
మంచి.
ఇవి ఎంత చెప్తాను? ఇవి ఎంత చెప్తాను?
7.5.
7.5, 8. ఈ మూడింటికి అంతేనా రేటు? ఇది? ఇది ఈ పోతా?
6.5.
ఇది ఎంత చెప్తాను? 6.5. తక్కువ అడగచ్చు ఇలా అన్నిట్లలో.
అడగచ్చు.
అడగచ్చు. అవి మీయేనా?
అవి మనవి.
అవి ఎంత చెప్తాను?
అది 11 కోటి చెప్తాను, మీరు అడగొచ్చు.
11తోనే అడగచ్చు అన్నాడు. ఏ ఊరన్నా? మందమర్రి యాపల్. తక్కువ కూడా అడగచ్చట అన్నదట. మందమర్రి అట. మందమర్రి మీది. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మేకల ధరలు. మన ఛానల్ ఇట్లా కొత్త కొత్త ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేస్తేనే వీడియోస్ తీయాలనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్. ఎంత కూడా వేసినావు అన్న? ఈ పిల్లతల్లి గొర్రెలా?
ఆహా, ఇవేనా ఇవి?
ఇవే అన్న.
ఎన్ని మొత్తం ఇవి?
అవి 20.
20. 20 గొర్రెలు. 10,000కు ఒక్కొక్క గొర్రె.
10,000.5.
10,000.5. ఆ పిల్లలు, ఆ మేక పిల్లలు ఉన్నాయిగా?
మేక పిల్లలు మా వాళ్ళే అన్న.
ఎవరి?
అమ్మలే, అమ్మలే, అమ్మలే ఉన్నాయి.
ఉన్నాయా? అవి కూడా అమ్మేటేనా?
అమ్మేటి అన్న.
అవి ఎంతకు అమ్ముతారు?
అవి 1500, 2000.
అంతేనా? 1500, 2000.
ఒక్కొక్కటి.
ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన రాయరంపల్లో అంగట్ల రేట్లు. మన ఛానల్ ఇట్లా కొత్త కొత్త ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్. అన్న, మన ఏ ఊరు కొంచెం జర చెప్పు.
అంకతపల్లి అన్న.
అంకతపల్లి. ఓకే అన్న, thank you.
నమస్తే.
బాయేనా?
అంతా బాగేనా?
ఇవి మనయేనా అన్న గొర్రెలు? అమ్ముడు పోయినాయా? ఎంతకైనా అన్న మొత్తం?
కొన్ని 13.5, కొన్ని 14.
ఎన్ని మొత్తం గొర్రెలు?
మొత్తం 20 సంగతి.
20 సనుగులు తీసుకొని. ఎవి అవి చూపెట్టు ఒకసారి.
బండి ఉంది.
బండ్లు వేసిరా?
10,000 నడుతుంది. జల్ల జల్ల.
ఎవి?
ఆన్లైన్ 15 తోటి.
అన్న కొన్ని వేసి.
ఇంట్లో కొన్ని వేసి. ఇవేనా? మొత్తం ఎన్ని?
మొత్తం 20 పిల్లకాయలు వేసుకొచ్చిన, కొన్ని ఇండ్లు వేసిన, కొన్ని అమ్మ వేసిన, కొన్ని
ఈ మేకలు అటు కొట్టు, అటు కొట్టు.
ఫ్రెండ్స్, ఇవి పిల్లతల్లు గొర్రు. నమస్తే. మనయేనా పోతు? ఎన్ని సంవత్సరాలు?
9 సంవత్సరాలు.
ఎన్ని సంవత్సరాలు?
8, 8.
8 సంవత్సరాలు. ఎంత?
8.
మీయేనా ఇవి? ఎంత చెప్తాను?
35.
రెండింటికి? రెండింటికి 35,000 చెప్తాను. ఈ పిల్ల ఎవరిది?
పిల్ల మాది.
ఇది ఎంత చెప్తారు?
10,000.
ఆ?
10,000.
10,000. పోతా ఇది?
పోతే పిల్ల.
తక్కువ అడగచ్చా?
అడగచ్చు.
దీనికి రెండింటికి 35,000 చెప్తాను.
5.
తక్కువ కూడా అడగచ్చు అన్నట్టు. ఏ ఊరు మీది?
ఆరునకొండ.
ఆరునకొండ నుంచి వచ్చారా? ఏ ఊరు? నీ పేరేం పేరు? నీ పేరు? ఆ? ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన అంగట్ల రేట్లు. ఈ పోతుకు బాగా రేటు చెప్పిండు తమ్ముడు, 10,000 అట. 10,000 తక్కువ అడగరాదు. అడగచ్చా? ఇంకా 8,000కు అడగచ్చా?
మీ ఇష్టం, ఎంతనన్నా అడగచ్చు.
అంతేనా? ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇలా ఉన్నాయి చూడండి.
నమస్తే.
బాయేనా? కనబడతలేవా అన్న?
ఈ వస్తలేను కొంచెం.
అంగడికి అస్సలు?
మధ్యలో వస్తలేను కొంచెం, పొలం పనులు.
ఇవి మనయేనా మేకలు ఇవి?
మాయే అన్న.
పోతులేనా అవి?
మరకలు, పోతులు.
పోతులేవి?
అది పోతు.
అది ఎంత చెప్తారు?
అది 7,000 చెప్తాను.
7,000 చెప్తాను. ఇంకా పోతులు ఉన్నాయా?
పోతులు చిన్న సైజు ఉంది.
అవి ఎంత చెప్తారు?
అది 5,000, 5,500.
5,000, 5,500. ఇవి మరకలు ఎంత చెప్తారు?
ఈ మరకలా? మేకలు ఇవి.
మేకలు కాదే.
మేకలు 9,000.
అది?
ఇది 6,000.
6,000. తక్కువ అడగచ్చా?
అడగచ్చు.
6,000 చెప్తారు ఇది?
అంటే 7,500, 8 చెప్పుడు, ఇచ్చుడు 6.5, 6 అట్లా.
తక్కువ కూడా అడగచ్చు అన్న.
ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన అంగడిలో రేట్లు. మన ఛానల్ ఇట్లా కొత్త అవుతాయి అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ ఉండండి. అన్న, ఏ ఊరన్నా మన? అర్నకొండ. అన్న నమస్తే. బాయనా? మనయేనా పోతులు? పోతులా ఇవన్నీ? ఎంత చెప్తానే? ఒక్కోదానికి 6.5 చెప్తాను. ఒక్క పోతుకైతే 6.5 చెప్తాడు. మొత్తం ఐదు పోతులు ఉన్నాయి. చూడండి, పోతులు చూడండి. తక్కువ అడగచ్చానే? ఏ ఊరు మన? కొమ్ముగూడెం. ఫ్రెండ్స్, తక్కువ కూడా అడగచ్చట. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన పోతుల ధరలు. చూడండి ఫ్రెండ్స్.